కలను గనుపడు గురువులు కలసు శిష్యుడరయా కలలోని మోక్షంబు అనుభవంబు కలను ఆత్ముండు కలమేల్క కేవలాత్మ కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
కలను గనుపడు గురువులు కలను శిష్యు డరయ కలలోని మోక్షంబు యనుభవంబు కలను ఆత్ముండు కలమేల్క కేవలాత్మా కల్పనాతీత యోగాత్మా కేవలాత్మా.
జై గురుదేవా. శ్రీ గురు బాలరామస్వాముల వారి కేవలాత్మ శతకం నలభై మూడవ పద్యము. ఇక్కడ ఇంకా స్వప్న దృష్టాంతాన్ని చాలా దగ్గరగా అందజేస్తూ ఉన్నారు బాలరామ పండితులు. నాయన శిష్య, కలను గనుపడు గురువులు కలను శిష్యుడరయా. కలలో కనిపించేటువంటి గురువులు ఎవరు? కలలో కనిపించేటువంటి గురువులు, ఈ జాగ్రత్తనే కలలో కనిపించేటువంటి గురువులు మనల్ని మేల్కొల్ప చేసేటువంటి వారు. అయితే ఈ బోధ బోధించేటువంటి గురువు రెండు కలే. అయితే మేల్కొనవలసినది ఎప్పుడు? కలలో నుంచే మేల్కొనాలి. మేల్కలో కల లేదు, కలకు మేల్క ఉన్నది, మేల్కకు కల లేదు. కలను శిష్యుడరయా, కలను శిష్యుడు, శిష్యుడు కూడా కలే. నేను తెలుసుకున్నంతకాలం, నేను బోధను అందుకున్నంతకాలం, గురువు నాకు బోధించినంత కాలము కూడా నేను కళ. కళ మేల్కొంటే నేను లేను, నేను లేనప్పుడు నేను కనే కళ లేదు, నేననే కళ లేదు. అరయ్య కలలోని మోక్షంబు అనుభవంబు, ఇది కీలు. ఏంటంటే కలలోని మోక్షం, ఇలలోని మోక్షం కాదది, కలలోని మోక్షం. కారణం ఏంటంటే కలలోని కళ విముక్తి కావాలి అంటే మేలుకోవాలి. మోక్షం అంటే మెలుకవే, ఏదో ఉన్న మోక్షాలు కాదు ఇక్కడ. మోక్షం అంటున్నది బాలరామ పండితుల వారు. కలలోని మోక్షంబు అంటే కల మెలుకవ.
అనుభవంబు అది అనుభవం, అదే గత ఆ పద్యములలో చెప్పినటువంటి అనుభవం. ఇది నిజ అనుభవం, ఇది నేను పొందిన అనుభవం కాదు. ఇది ఇది కలలోని మోక్షం. కలలోని మోక్షం అనేది అనుభవం ఎవరికయ్యి ఉంటుంది? నిజగురు మహనీయులకు, శివరామ దీక్షిత సాంప్రదాయకులకు అనుభవం అది. ఏది? కలలోని మోక్షం. కలను ఆత్ముండు కలమేల్క కేవలాత్మ. ఈ ఈ సూత్రాత్మ కానీ లేకపోతే ప్రత్యేగాత్మ, పరమాత్మ, ఈ ఆత్మలన్నీ కూడా కల మేల్క కావాలి. ఈ ఆత్మ ఎప్పుడైతే ఆత్మే నేను, ఈ నేనన్నది మేల్కొందిన పిమ్మట, మేల్కాంచిన పిమ్మట, గురు మేల్కలో, గురు కరుణలో ఇదేమైనది? కేవలాత్మ. అదే పరిపూర్ణము, అదే బట్ట బయలైంది. కలను ఆత్ముండు కల మేల్క, కలను ఆత్ముండు కల మేల్క కేవలాత్మ. కలలో నేను కళ, నేనే కళ. కలలో ఉన్న ఆత్మ, ఈ ప్రత్యేగాత్మ, పరమాత్మ, మిగిలినటువంటి ఆత్మలన్నీ కూడా అవి కళ. అయితే మేల్క ఏమై ఉన్నది? కేవలాత్మ అయి ఉన్నది. ఎప్పుడు? కలలో మేలుకొన్నట్లయితే. లేకపోతే అది శుద్ధాత్మ, మిశ్రమాత్మ, మలినాత్మకు ఉంటుంది. అది కేవలాత్మ ఎప్పుడుగా అవుతున్నది? మేల్కే కేవలాత్మ. గురు మేల్కే బట్టబయలు, గురు మేల్కే గుర్తు రహితము. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.